Today is very big match, India versus Australia T twenty World Cup Super eight దశలో నేడు ఇండియా ఆస్ట్రేలియా తలపడబోతున్నాయి. ఈ మ్యాచ్ రెండు జట్లు కూడా చాలా ఇంపార్టెంట్. ఆస్ట్రేలియాకి అయితే చావోరేవో లాంటి మ్యాచ్ ఇది. సాధారణంగా వరల్డ్ కప్ అనగానే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అని, హై వోల్టేజ్ మ్యాచ్ అని అందరూ బాగా చెప్తుంటారు. కానీ నాకు మాత్రం ఎక్కువగా high voltage and interesting big మ్యాచ్గా అనిపించేది మాత్రం ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచే. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎప్పుడు జరిగినా కూడా ఇండియానే గెలుస్తుంటాయి. ఆల్మోస్ట్ ఇప్పటివరకు మనకు తెలిసిందే, ఒకే ఒకసారి పాకిస్తాన్ గెలిచింది, అన్నిసార్లు కూడా ఇండియానే గెలిచింది. బట్ ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ అలా ఉండదు, హోరాహోరీగా ఉంటుంది. ముఖ్యంగా ఇండియాకు అన్ని విభాగాలను బలమైన ప్రత్యర్థి. ఒక రకంగా చెప్పాలంటే నాకౌట్ మ్యాచ్ల్లో, వరల్డ్ కప్ మ్యాచ్ల్లో గెలవడంలో ఇండియా కంటే ఆస్ట్రేలియాకు కాస్త మెరుగైన రికార్డే ఉంది, ఒక అడుగు ముందంజలోనే ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడు కూడా ఆస్ట్రేలియాతో పోరు అంటేనే ఒక హై వోల్టేజ్ ఉంటుంది ఫ్యాన్స్లో అనే అంత అందరిలో కానీ క్రికెట్ అభిమానుల్లో. అలాంటి మ్యాచ్ ఈ రోజు జరగబోతుంది. నిజానికి ముందుగా అందరూ భావించిన దాని ప్రకారం ఈ ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ అనేది రెండు జట్లు కూడా ఒక సెమీస్ బెర్త్లో, సెమీస్ రేస్లో ఒక సేఫ్ ప్లేస్లో ఉండి ఈ మ్యాచ్ జరుగుతుందని అంత భావించారు. కానీ నిన్న జరిగిన ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్తోని లెక్కలన్నీ తారుమారు అయిపోయాయి. ఆ మ్యాచ్లో ఆస్ట్రేలియాను ఆఫ్ఘనిస్తాన్ ఓడించింది. దీంతో ఒక సంచలనం నమోదైంది. ఉన్నట్టుండి సడన్ గా సెమీఫైనల్ రేస్లో ఆస్ట్రేలియా వెనుకబడిపోయింది. ఈ మ్యాచ్ను ప్రస్తుతం చూసుకుంటే ఇండియాకి ఇది ఒక బిగ్గెస్ట్ రివెంజ్ మ్యాచ్గా చూసుకోవచ్చు. రివెంజ్ తీసుకో ఆస్ట్రేలియాతో రివెంజ్ తీర్చుకోవడానికి ఇండియాకు ఇది ఒక అద్భుతమైన అవకాశం కాగా, ఆస్ట్రేలియాకు మాత్రం ఇది చావో రేవో లాంటి మ్యాచ్. మనకు తెలుసు, గత సంవత్సరం ఆస్ట్రేలియాతోని రెండు బలమైన భంగపాట్లు ఎదురైనాయి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో, అలాగే వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో, ఈ రెండు ప్రధాన మ్యాచ్లో ఆస్ట్రేలియా చేతిలో భారత జట్టు ఓడిపోయింది. దీంతో రెండు టోర్నీలను గెలిచే అవకాశం మిస్ అయింది. ఈసారి ఈ మ్యాచ్లో కనుక ఇండియా గెలిస్తే ఆస్ట్రేలియాను సెమీస్ రేస్ చేరకుండా, సెమీస్లోకి రాకుండా ఇంటికి పంపించి అద్భుతమైన రివెంజ్ తీర్చుకున్నట్టు అవుతుంది. సో ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఇండియాకు గెలుపు కంపల్సరీ అని చెప్పుకోవాలి. నిజానికి ఇండియా దాదాపు సెమీస్లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది ఇండియాకు. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియాను ఓడిస్తే ఇండియా సెమీస్ చేరడం కంటే ఆస్ట్రేలియాను ఇంటికి పంపిన ఘనతే ఎక్కువగా ఉంటుంది. ఇక ఆస్ట్రేలియా వైపు నుంచి చూస్తే వాళ్ళు సెమీస్ చేరాలంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్తో ఓడిపోవడం ఓడిపోవడం అనేది వాళ్ళకి ఒక పెద్ద మైనస్ అయింది. ఒకవేళ ఆస్ట్రేలియా ఈ మ్యాచ్ ఓడిపోతే ఆఫ్ఘనిస్తాన్, ఆ తర్వాత కూడా బంగ్లాదేశ్ చేతిలో ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోతే ఏమైనా అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడున్న ఫామ్ దృష్ట్యా బంగ్లాదేశ్ను ఓడించడం ఆఫ్ఘనిస్తాన్కు పెద్దగా కష్టం కాకపోవచ్చు. కాబట్టి సెమీస్ చేరాలంటే ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. సో ఈ రెండు పరిణామాల మధ్య ఈ మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అయితే ఒకవైపు రివెంజ్, మరొక వైపు చావోరేవో మధ్య ఈ వర్షం కీ రోల్ పోషించబోతుందని తెలుస్తుంది. మ్యాచ్ ఫలితాన్ని కూడా వర్షం డిసైడ్ చేసే ఛాన్స్ ఉంటుంది.
ఈ పరిణామాల నేపథ్యంలో అసలు ఇండియా ఆస్ట్రేలియా గత గత రికార్డులు ఎలా ఉన్నాయి, ఈ మ్యాచ్ జరిగే గ్రాస్ ఐలెట్ పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, మ్యాచ్ సమయంలో వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అలాగే ఈ మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ఏమైనా మార్పులు ఉంటాయా అనే విషయాల గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా హెడ్ టు హెడ్ రికార్డుల విషయానికి వస్తే టీ ట్వంటీ ఫార్మాట్లో అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆస్ట్రేలియాపై హెడ్ టు హెడ్ రికార్డులో ఆస్ట్రేలియాపై టీమిండియా పైచేయిగా ఉంది. రెండు జట్లు టీ ట్వంటీ క్రికెట్లో ఇప్పటి వరకు ముప్పై ఒక్క మ్యాచ్లు ఆడితే టీమిండియా అత్యధికంగా పంతొమ్మిది మ్యాచ్ల పంతొమ్మిది మ్యాచ్ల్లో గెలిచింది. ఆస్ట్రేలియా పదకొండింటిలోనే గెలిచింది. ఒక మ్యాచ్లో ఫలితం తెలియలేదు. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ల పరంగా చూసుకుంటే రెండు జట్లు ఇప్పటి వరకు ఐదు మ్యాచ్ల్లో తలపడ్డాయి. అత్యధికంగా టీమిండియా మూడు మ్యాచ్ల్లో గెలిచింది, ఆస్ట్రేలియా రెండు మాత్రమే గెలిచింది. ఈ గత రికార్డ్ అనేది టీమిండియాకు ఒక సానుకూల అంశంగా చెప్పుకోవచ్చు. మ్యాచ్ జరిగే గ్రాస్ ఐలెట్లోని Darren Sammy stadium pitch report విషయానికి వస్తే ఈ పిచ్ బ్యాటింగ్కు అనుకూలిస్తుంది. ఇక్కడ భారీ స్కోర్లు నమోదవుతుంటాయి. ఆల్రెడీ ఈ వరల్డ్ కప్లో జరిగిన మ్యాచ్లో ఇక్కడ భారీ స్కోర్లు నమోదయ్యాయి. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో వెస్టిండీస్ రెండు వందల పద్దెనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇది ఒక బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అని చెప్పుకోవచ్చు. అలాగే బౌలర్లో కూడా కొత్త బంతితో బౌలర్లకు బాగా అనుకూలిస్తుంది. అంటే ఆరంభంలో పేసర్లు మంచి ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. స్టేడియంలో ఇప్పటివరకు నలభై టీ ట్వంటీ మ్యాచ్లు జరిగినాయి, నలభై ఇంటర్నేషనల్ టీ ట్వంటీ మ్యాచ్లు జరిగినాయి. అయితే ఈ అత్యధికంగా మొదట బ్యాటింగ్ చేసిన జట్టే ఎక్కువ మ్యాచ్లు అంటే ఇరవై రెండు మ్యాచ్ల్లో గెలిచింది. సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్టు పద్దెనిమిది మ్యాచ్ల్లో గెలిచింది. కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే ఇక్కడ టాస్ అత్యంత కీలకమైతే కాదు, కాకపోతే టాస్ గెలిచిన జట్టు ముందుగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత రికార్డులు కూడా అదే చెప్తుంది, నలభై మ్యాచ్లో ఇరవై రెండు సార్లు మొదట బ్యాటింగ్ చేసిన జట్టే గెలిచింది. ఇక ఈ పిచ్ పై మొదటి ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ నూట నలభై ఐదు పరుగులుగా ఉండగా సెకండ్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ నూట ఇరవై ఐదు పరుగులుగా ఉంది. పిచ్ పై అత్యధిక స్కోర్ వెస్టిండీస్ నమోదు చేసింది. ఈ వరల్డ్ కప్లోనే అది ఆఫ్ఘనిస్తాన్ పై రెండు వందల పద్దెనిమిది పరుగులు చేసింది. ఇక ఈ పిచ్ పై అత్యధిక ఛేదన నూట తొంభై ఏడు పరుగులో ఉంది. గతంలో పాకిస్తాన్ పై ఆస్ట్రేలియా ఛేదించింది. సో ఇక్కడ చేజింగ్ కూడా భారీ టార్గెట్ను కూడా ఛేదించే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మొత్తంగా ఇది ఒక బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక వెదర్ రిపోర్ట్ విషయానికి వస్తే ఇక్కడ మ్యాచ్ జరిగే సమయంలో ఆకాశం పూర్తిగా మేఘావృతమై ఉంటుందని తెలుస్తుంది మనకు. వర్షం పడే అవకాశం మ్యాచ్ జరిగే సమయంలో యాభై ఐదు శాతం ఉంది. సో ఖచ్చితంగా వర్షం మ్యాచ్కు ఆటంకం కలిగించే అవకాశం ఉంది. ఒకవేళ వర్షం కనుక వస్తే అది ఒక కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుంది వర్షం. అయితే ఒకవేళ వర్షం కారణంగా పూర్తి మ్యాచ్ రద్దయినా ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాకు ఒక పెద్ద మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. టీమిండియాకు పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు వర్షం కారణంగా మ్యాచ్ రద్దయినా. ఎందుకంటే టీమిండియా ఆల్రెడీ రెండు మ్యాచ్లు గెలిచింది, నాలుగు పాయింట్లు ఉన్నాయి. కాబట్టి మ్యాచ్ రద్దయిన ఒక పాయింట్ వస్తుంది, ఐదు పాయింట్లు ఉంటాయి, ఖచ్చితంగా సెమీస్ చేరుతుంది. కానీ అదే ఆస్ట్రేలియా ఒక విషయానికి వస్తే ఇప్పటి వరకు వాళ్ళు ఆడిన రెండు మ్యాచ్లు ఒకటి మాత్రమే గెలిచి రెండు పాయింట్లు మాత్రమే ఉన్నాయి. ఒకవేళ రద్దయితే మూడు పాయింట్లే ఉంటాయి. ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధిస్తే ఆఫ్ఘనిస్తాన్కు నాలుగు పాయింట్లు అవుతాయి. కాబట్టి అప్పుడు ఆస్ట్రేలియా సెమీస్ రేస్ నుంచి నిష్క్రమిస్తుంది. కాబట్టి మ్యాచ్ రద్దయినా ఓడిపోయినా కానీ ఆస్ట్రేలియా సెమీస్ రేస్ నుంచి నిష్క్రమిస్తుంది. ఈ మ్యాచ్లో సెమీస్ చేరాలంటే ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. ఇక ఇంత కీలకమైన ఈ మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉండొచ్చు అనే విషయానికి వస్తే, ఈ సూపర్ ఎయిట్లో ఇప్పటి వరకు ఆడిన జట్టునే ఈ మ్యాచ్లోనూ భారత జట్టు కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ప్లేయింగ్ లెవెన్లో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. ఓపెనర్గా రోహిత్ అండ్ కోహ్లీ, వన్ డౌన్లో Rishabh Pant, నాలుగో స్థానంలో Suryakumar Yadav, ఐదో స్థానంలో Shivam Dube, ఆరో స్థానంలో Hardik Pandya, స్పిన్ ఆల్రౌండర్లుగా ఏడు ఎనిమిది స్థానాల్లో Ravindra Jadeja, Axar Patel ఉంటారు. అలాగే మరో ప్రధాన స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ కూడా కొనసాగుతాడు. ఇక పేసర్లుగా Jasprit Bumrah అండ్ Arshdeep Singh కొనసాగుతారు. ప్రస్తుతం టీమిండియా అయితే మంచి పొజిషన్లో ఉంది. అన్ని విధాల ఫీల్డింగ్లోనూ చక్కగా రాణిస్తుంది, బ్యాటింగ్ బౌలింగ్లోనూ ఆటగాళ్ళందరూ రాణిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు Virat Kohli, Rohit Sharma నుంచి అయితే ఒక స్థాయికి తగ్గ ఇన్నింగ్స్ రాలేదు. ఇది బ్యాటింగ్ పిచ్ కాబట్టి వాళ్ళు ఇద్దరిలో కనీసం ఒకరైనా ఒక వాళ్ళ స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ వస్తుందని నేను అనుకుంటున్నాను ఈ మ్యాచ్లో. ఇప్పటివరకు Shivam Dube మీద విమర్శలు వచ్చాయి, కానీ బంగ్లాదేశ్తో జరిగిన గత మ్యాచ్లో అతను కీలక ఇన్నింగ్స్ ఆడిండు. సో Shivam Dube ఫామ్ గురించి ఇక ఆందోళన అయితే అవసరం లేదు. ఇక ఆస్ట్రేలియా విషయానికి వస్తే వాళ్ళ గత మ్యాచ్లో వాళ్ళ ప్రధాన పేసర్ అయిన స్టార్క్ స్టార్క్ను పక్కన పెట్టి స్పిన్నర్ అగర్ను తీసుకొచ్చారు. ఇది వాళ్ళ కాస్త మైనస్ అయిందనే చెప్పుకోవాలి. అలాగే వాళ్ళ ఫీల్డింగ్ కూడా అంతగా బాగాలేదు. గత మ్యాచ్లో వాళ్ళు ఏకంగా ఐదు క్యాచ్లు వదిలేసారు. ఇది కూడా వాళ్ళ ఓటమికి ఒక కారణమైంది. అలాగే వాళ్ళ బ్యాటింగ్ విభాగంలో కెప్టెన్ మిచెల్ మార్ష్ అంతగా ఏం ఫామ్లో లేడు. సో ఇవన్నీ ఆస్ట్రేలియా మైనస్ ఉన్నాయి. ఈ మ్యాచ్లోనూ వాళ్ళ గెలవాలంటే అన్ని విభాగాల్లో పుంజుకోవాల్సి ఉంటుంది. అయితే అలాగనే ఆస్ట్రేలియాను తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రపంచ కప్ వంటి టోర్నీల్లో ఇలాంటి పరిస్థితుల్లో బాగా ఆడి ఎలా గెలవాలో ఆస్ట్రేలియాకు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు. గతంలో వాళ్ళు అనేక సార్లు ఇది చేసి చూపించారు. సో ఆస్ట్రేలియా ఇండియా మధ్య జరిగే మ్యాచ్ అయితే ఎవరు గెలుస్తారు అనే ముందే అంచనా వేయడం కష్టం. ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అనే చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ మ్యాచ్ ఒక ఆసక్తికరంగా అయితే ఉండబోతుంది. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఎవరు గెలిచి సెమీస్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటారో. ఈ మ్యాచ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చేయండి.